Hi, welcome back to my YouTube channel Gowthu mini entertainments. అందరికీ నమస్కారము. నేను మీ గౌతమి. ఈరోజు ఈ వీడియోలో నేను రాఖీ పండగ కోసం అని చెప్పేసి మోతీచూర్ లడ్డూని తయారు చేస్తున్నాను. లడ్డు ప్రాసెస్ అదేవిధంగా ఏ విధంగా ఉంటుంది ఏంటి అనేది లాస్ట్లో వీడియోలో చెప్తాను. నేను ఈ ప్రాసెస్ మొత్తం చూడాలని కోరుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళిపోదాం.
రాఖీ పండగ రోజు మా తమ్ముళ్ళకి నా చేతులతో వండిన ఈ స్వీట్ని తీసుకెళ్దామని చెప్పేసి ఫిక్స్ అయ్యానమాట. అందుకోసమే నేను ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాను. ప్రాసెస్ ఈజీగా ఉంటుంది, నచ్చితే మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఫస్ట్ ఇక్కడ శనగపప్పుని తీసుకున్నాను. ఈ శనగపప్పు 2 గ్లాసులు తీసుకున్నాను. ఈ శనగపప్పుని మనం నీట్గా క్లీన్ చేసుకోవాలి వాటర్తో. వాటర్తో క్లీన్ చేసుకున్న తర్వాత మనం కనీసం దీనిని 3 నుంచి 4 గంటల వరకు నానబెట్టుకోవాలి. శనగపప్పు బాగా నానితే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది అన్నమాట. అందుకోసమే 3 to 4 hours నానబెట్టుకోండి. చూడండి, 3 to 4 hours నానిన తర్వాత శనగపప్పు ఇలా తయారవుతుందన్నమాట. ఇప్పుడు ఈ శనగపప్పుని మనము మిక్సీ వేసుకోవాలి బరక బరకగా, అంటే మరీ మెత్తగా కాకుండా ఓ రకంగా ఉండే విధంగా అనేదాన్ని మనం బరక బరక అని చెప్తామన్నమాట. సో ఆ విధంగా మనము మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. శనగపప్పుని మనం మిక్సీలో వేసుకున్న తర్వాత జస్ట్ ఒక్కసారి అలా తిప్పితే చాలు, మనకి ఈ విధంగా వస్తుందన్నమాట. మరీ మెత్తగా అయితే బాగుండదు కాబట్టి నేను ఈ విధంగా పట్టుకున్నాను. ఇప్పుడు చూపించిన విధంగానే మొత్తం శనగపప్పును నేను మిక్సీకి వేసుకున్నాను. చూడండి, మనం నూనెలో కాల్చుకోవడానికి ఈజీగా ఉండే విధంగా ఉండాలన్నమాట మనకి పిండి. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు నేను డీప్ ఫ్రైకి ఆయిల్ పెడుతున్నాను. శనగబేల పిండి ఉంది కదా, దాన్ని మనం వేయించుకోవాలన్నమాట. సో అందుకోసమే డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోవాలి ఫస్ట్. ఆయిల్ హీట్ అయిన తర్వాత వీటిని మనం రౌండ్ రౌండ్ బాల్స్గా వేసుకొని వీటిని బాగా కాల్చుకోవాలి. నేను ఆల్రెడీ ఒక వాయి వేసేసాను, నెక్స్ట్ సెకండ్ వాయి వేస్తున్నాను అనమాట. ఇక్కడ మనం ఆయిల్లో వేయడం కూడా చాలా ఈజీగా ఉంటుంది, ఎందుకంటే పిండి గట్టిగా ఉంటుంది కాబట్టి మనకి చిట్లదనమాట వేసేటప్పుడు. సో ఈజీగా అలా వేసేయాలి. చూస్తున్నారా ఎంత బాగా వేగుతున్నాయో. ఇంకో విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఇవి మరీ ఎక్కువ వేగిపోకూడదు. జస్ట్ నార్మల్గా పచ్చివాసన పోయేంతలాగా వేగితే సరిపోతుంది. అంటే కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేగాలి. చూడండి, ఈ విధంగా ఇక్కడ చూస్తున్నారు కదా, లడ్డు కలర్, నార్మల్ లడ్డు కలర్ ఉంటుంది కదా, ఆ కలర్లో వచ్చేంత వరకు వేపుకుంటే సరిపోతుంది. ఇది పచ్చి మిశ్రమం పచ్చిగా ఉంటుంది కాబట్టి పిండి కింద అడుగు అంటుతుంది అనమాట. సో అందుకోసమే జాగ్రత్తగా నీట్గా కాల్చుకోవాలి. ఇంకా అవి కూడా వేగిపోయాయి. సో అందుకోసమే నేను ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుంటున్నాను వీటిని కూడా.
ఇవి వేగుతుంటే మాత్రం చాలా మంచి స్మెల్ వస్తుందన్నమాట. ఒకసారి టేస్ట్ చేద్దామని కొంచెం తిని కూడా చూశాను. కొంచెం లైట్గా మనం ఇందులో సాల్ట్ వేసుకుంటే ఇంకా బజ్జీలే అన్నమాట. అంత బాగుంది టేస్ట్ వచ్చేసి. చూడండి, ఈ విధంగా మనం వీటిని మొత్తం చేసుకోవాలి. ఇప్పుడు మనం వీటిని ఏం చేయాలంటే, సేమ్ ఇప్పుడు దాకా మనం పచ్చి శనగపప్పుని ఏ విధంగా అయితే మిక్సీకి వేసుకున్నామో వాటిని కూడా ఇప్పుడు మనం తయారు చేసుకున్న వీటిని కూడా సేమ్ అదే విధంగా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా అయితే మిక్సీ పట్టుకోకూడదు చూడండి, గుర్తుపెట్టుకోండి ఈ విషయం. చూస్తున్నారా, మొత్తం ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది, మనకు లడ్డు పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు మనం చక్కెర పాకం తయారు చేసుకోవాలి. సో అందుకోసమే స్టవ్ వెలిగించుకొని ఫస్ట్ గిన్నె పెట్టుకున్నాను. అందులోకి నేను ఇప్పుడు శనగపప్పును 2 కప్పులు అయితే 2 గ్లాసులుగా తీసుకున్నాను కదా, సేమ్ అదే గ్లాస్తో 2 గ్లాసుల షుగర్ని కూడా తీసుకుంటున్నాను. ఎక్కువ షుగర్ తినే వాళ్ళు అంటే స్వీట్ని ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఉంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. మా ఇంట్లో షుగర్ పేషెంట్ ఉన్నాడు కాబట్టి మేము ఖచ్చితంగా తక్కువనే చేసుకుంటాము. ఒక మిస్టేక్ ఏంటంటే నేను మరీ మంట ఎక్కువ పెట్టేసి షుగర్ వేసేసాను. సో అందుకోసం కొంచెం అడుగంటింది అనమాట. అడుగు అంటకుండా మీరు చూసుకోండి.
సో వెంటనే లేట్ చేయకుండా ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసేసాను. వాటరు మనము పాకంకి తగ్గట్లు వేసుకోవాలి. మరీ ఎక్కువ పాకం అంటే ముదురు పాకం రావాల్సిన అవసరం లేదు, తీగ పాకం వస్తే సరిపోతుంది. సో మనం తగినంత వాటర్ కలుపుకొని ఇందులోకి వేసుకోవాలి. మాడిపోతుందేమో అని టెన్షన్ పడ్డాను, కానీ హీట్ పెరిగే కొద్దీ అది కరిగిపోతుంది కదా, ఆటోమేటిక్గా మెల్ట్ అయిపోతుంది అనమాట. ఇంకా ఆ తర్వాత ఏం చేయాలంటే ఇందులోకి ఇలాచీ వేసుకోవాలి. సో అందుకోసమే నేను ఇలాచీని తీసుకుంటున్నాను. ఇలాచీని ఒలుచుకొని దాంట్లో ఉండే సీడ్స్ ఉంటాయి కదా, దాన్ని కొంచెం మెత్తగా దంచుకోవాలన్నమాట. దంచుకొని దాన్ని కూడా మనం ఇప్పుడు ఈ చక్కెర పాకంలో వేసేయాలి. ఇలాచీ వేయడం వల్ల మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఇలాచీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత మనం ఇందులోకి ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవాలి. నేనైతే ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాను. బట్ ఇక్కడ ఒక మిస్టేక్ ఏం జరిగిందంటే ఆరెంజ్ కలర్ ఉండడం వల్ల నేను ఆరెంజ్ కలర్లోనే కదా మోతీచూర్ లడ్డు వచ్చేది, అదే విధంగా తయారవుతుంది అని అనుకున్నాను. కానీ ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్ కాదనమాట ఫుడ్ కలర్, ఇది ఎల్లో కలర్ ఫుడ్ కలరే, బట్ పైకి మాత్రం ఆరెంజ్ కలర్లో కనిపిస్తుంది. ఇంకా నేను ఏం చేశానంటే ఆ తర్వాత మనం తయారు చేసుకున్న ఈ బూందీ మిశ్రమం ఉంది కదా, దాన్ని కూడా అందులో వేసి కలిపేశాను. చక్కెర పాకం మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇంకా బాగా కలిసిపోవాలన్నమాట. సో ఎట్లా అంటే మనం లడ్డూలు చేసుకోవడానికి రౌండ్గా వచ్చే విధంగా ఉండాలి. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇది కొద్దిగా చల్లారిందనుకో మనకి ఈజీగా రౌండ్స్ చేసుకోవడానికి ఉంటుంది. మరీ మెత్తగా ఉన్నట్టు కనిపిస్తుంది కానీ ఈజీగా రౌండ్స్ చేసుకోవడానికి ఉండే టెక్స్చర్ ఇదే అనమాట. అది కొద్దిగా చల్లబడింది అనుకో ఆటోమేటిక్గా మనకి రౌండ్స్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇది మనం కొద్దిసేపు చల్లబడడానికి పక్కన పెట్టుకోవాలి.
ఇంకా చల్లబడిన తర్వాత ఇక్కడ నేను లడ్డూలు ప్రిపేర్ చేస్తున్నా చూడండి. మోతీచూర్ లడ్డు ఆరెంజ్ కలర్లో ఉంటుంది, బట్ నేను ప్రిపేర్ చేసినది మోతీచూర్ లడ్డే, బట్ ఎల్లో కలర్లోనే ఉంది. ఇంకా తర్వాత నేను ఇంకా రౌండ్స్ అన్నీ చేసేసి పక్కన పెట్టాను. ఇదండి వీడియో. మోతీచూర్ లడ్డు ప్రాసెస్ మాత్రం చాలా ఈజీ. మీరు ఖచ్చితంగా తయారు చేయండి. మీకు నచ్చిన వాళ్ళకి మీ చేతులతో వండి పెట్టండి, ఖచ్చితంగా నచ్చుతుంది. Thank you for watching my video. ఇంకోటి టేస్ట్ చెప్తానన్నా కదా, టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇలా నోట్లో పెట్టుకుంటే నోట్లో కరిగిపోతుంది అనమాట లడ్డు, అంత బాగుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. Thank you for watching my video. If you like my video, please like, share, comment and subscribe to my YouTube channel Gowthu Mini Entertainments. Thank you for watching. Bye friends. ఇంకోటి చెప్పడం మర్చిపోయాను, లడ్డూల పైన మీరు కాజు కానీ బాదం కానీ పెట్టుకొని సర్వ్ చేసుకోండి. ఎందుకంటే నాకు ఇక్కడ దొరకలేదన్నమాట, అప్పటికప్పుడు అనుకొని చేసేసాను. సో అవి లేవు, బట్ అయినా కానీ టేస్ట్ బాగుంది. బాయ్.